మద్యం దుకాణాల ఎంపిక ప్రక్రియకు దరఖాస్తుదారుల నుంచి విశేష స్పందన లభిస్తుందని కృష్ణా జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. ఇవాళ మధ్యాహ్నం వరకు ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా 1100 దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. గన్నవరం ఎక్సైజ్ స్టేషన్లో దరఖాస్తు ప్రక్రియను పరిశీలించారు. టెండర్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగేలా అన్ని చర్యలు చేపట్టినట్లు స్పష్టం చేశారు.
మధ్యాహ్నం వరకు దాదాపు 1100 అప్లికేషన్స్ వచ్చాయండి. 1100 అంటే ఎంటైర్ 2 డిస్ట్రిక్ట్స్ గురించి నేను చెప్పేది, ఎన్టీఆర్ విజయవాడ ప్లస్ కృష్ణా జిల్లాకు సంబంధించి మొత్తం ఇప్పుడు వరకు. ఇంకా మాకు ఇవాళ రేపు ఎల్లుండి 3 రోజులు టైం ఉంది కాబట్టి కొంత మనకి 236 షాప్స్ రెండు జిల్లాలు కలిపి, ఇక్కడ 123, ఎన్టీఆర్ విజయవాడ 113. మార్నింగ్ ఎవరో కొంతమంది వ్యక్తులు బయట అప్లికెంట్స్ ని అడ్డుకున్నారని చెప్పేసి తెలిసింది. వెంటనే పోలీసు వాళ్ళని కూడా కాంటాక్ట్ చేశారు. సో వాళ్ళు వచ్చేసరికి వీళ్ళు డిస్పర్స్ అయిపోయారట. ఇప్పుడైతే అప్లికేషన్స్ అన్ని కూడా సక్రమంగానే వస్తున్నాయి, వచ్చే వాళ్ళు బయలుదేరుస్తున్నారు. ఇక మీదట అటువంటి ఇన్సిడెంట్ జరగకుండా నెసరీ పోలీస్ ప్రొటెక్షన్ కూడా తీసుకొని ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అప్లికెంట్స్ ఫెయిర్ గా వచ్చేసి వాళ్ళు అప్లికేషన్స్ ఫైల్ చేసుకునే దానికి మేము అన్ని చర్యలు తీసుకుంటాం.